నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఈ దేశంలో ఓటు బ్యాంకుతో సంబంధం లేకుండా ముస్లింల అభ్యున్నత పాటుపడే ఏకైక పార్టీ బీజేపీ మాత్రమేనని ఆ పార్టీ మైనారిటీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు అఫ్సర్ పాషా అన్నారు. ఈ రోజు కరీంనగర్ ఎంపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మైనారిటీ మోర్చా ప్రధాన కార్యదర్శి ఎండి ముజీబ్, రాష్ట్ర జిల్లా మైనారిటీ మోర్చా నాయకులతో కలిసి అఫ్సర్ పాషా మాట్లాడుతూ, ఎలక్షన్ వచ్చినప్పుడే కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలకు మైనారిటీ గుర్తొస్తారు. కొందరు మైనారిటీ నాయకులు, అమ్ముడుపోయే సంఘాల నేతలు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు ఓటు వేయాలని చెప్తున్నారు.
అంటే దానికి సమాధానం ఉండదు. ఎక్కడ ఉత్తరప్రదేశ్లో అంటారు. ఉత్తరప్రదేశ్లో నా ముస్లిం సోదరులు చాలా హ్యాపీగా ఉన్నారు, వారు సంతోషంగా ఉన్నారు. ఇందులో దాదాపుగా రోజుకు ఐదు సార్లు ముస్లింలు నమాజ్ వస్తారు. వాళ్ళు ఉదయం సాయంత్రం సేవ చేస్తారు. వారికి కేవలం ఐదు వందల ఐదు వేల శాలరీ మాత్రమే ఉంది. దాన్ని పెంచవలసిందే నేను డిమాండ్ చేస్తున్నాను. అది మీరు పెంచలేకపోతే మేము ప్రభుత్వంలోకి వచ్చినాక ఖచ్చితంగా పెంచుతాము. అట్లాగే మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, వీళ్ళంతా కూడా ఏమంటారంటే నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తారు అంటారు. ఈ బోయినపల్లి ప్రవీణ్ కుమార్ మరి వినోద్ వినోద్ కుమార్ గారు, మీరు మరి ఎట్లా ఓట్లు అడుగుతారు? మీ వెనుక ఒక మంత్రి ల్యాండ్ గ్రాబర్ పెట్టుకొని మా ముస్లింలకు అన్యాయం చేసే వాడిని వెనుక పెట్టుకొని మీరు ఎట్లా ముస్లింల ఓట్లు అడుగుతారు? సో ఇది చాలా అసహ్యకర విషయం, ఇది అమానుషం కూడా. ఇంకోటి ఒక మిత్రులారా, తెలంగాణలో ఉండే ముస్లింలు ఎవరు కూడా, తెలంగాణలో ఉండే ముస్లింలు అందరూ కూడా ధనవంతులు కాదు, కోటీశ్వరులు అవుతారు. ఎందుకంటే దర్గా షావల్ పెద్ద దర్గా ఉంది హైదరాబాద్లో, దాదాపుగా పదకొండు వందల ఎకరాలు అక్కడ ఉంది. ఆ పదకొండు వందల ఎకరాలను ఈ కేసీఆర్ గారు సరి అయిన రిపోర్ట్స్ ఇవ్వనందువల్ల, సరైన పేపర్స్ ఇవ్వనందువల్ల సుప్రీంకోర్టులో ఆ కేసు ఓడిపోవడం జరిగింది. ఎందుకంటే ఆ ల్యాండ్స్ అమ్ముకోవాలని ఆయన ఒకవేళ పదకొండు వందల ఎకరాలు ఒక్కొక్క ఎకరా దాదాపుగా అక్కడ వంద కోట్లకు పైనే చేస్తుంది. మీరు లెక్కేయండి, ఆ సంపద అంతా కూడా ఒకవేళ ముస్లింలకు కనుక ఇస్తే ఏ ముస్లిం కూడా ఇక్కడ పేదగా ఉండరు. కాబట్టి దయచేసి ఈ మాయ మాటలు నమ్మొద్దండి. ఈ మాయ మాటలు నమ్మకుండగా మనమంతా కూడా ఏకంగా ఉండి ఎవరైతే పని చేస్తారో, మన యొక్క బాగు ఎవరైతే కోరుతారో ఈ కుహనా సెక్యులర్ వాదులను విడిచిపెట్టండి. మాది అసలైన సెక్యులర్ పార్టీ. ఎందుకంటే బీజేపీ యొక్క సంస్థాపకుల్లో ఒకరు సికిందర్ భక్త్ గారు. ఏ పార్టీలో కూడా సంస్థాపకులు వ్యవస్థాపకుల్లో ముస్లిం లేడు. కేవలము కేవలము bharatiya janata party వ్యవస్థాపకుల్లో ప్రధాన కార్యదర్శి, మొట్టమొదటి ప్రధాన కార్యదర్శి సికిందర్ భక్త్ గారు. కాబట్టి అసలైన సెక్యులర్ పార్టీ కాబట్టి మమ్మ మాకు ఓటు వేసిన కోరుతున్నాను. అట్లాగే కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలు, ఆ ఆరు గ్యారెంటీలో బస్సుల్లో తప్ప వేరే ఏది ఇవ్వలేదు. మరి ముస్లింలకు ఏమి ఇచ్చారు సపరేట్గా? కాంగ్రెస్ మేము అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు, కానీ మరి ముస్లింల కొరకు ఏదైనా ఒక్కటైనా మీరు ఒక హామీ అయినా ఇచ్చారా? ఆ హామీని ఏమన్నా మీరు అమలు చేయగలిగినారా? సో ఏది లేదు. కాంగ్రెస్ అంటేనే కరప్షన్, కాంగ్రెస్ అంటేనే ఈ కమ్యూనల్ వైలెన్స్. మీరు చూసారు, పాత బస్సులో కాంగ్రెస్ వస్తే ఖచ్చితంగా కమ్యూనల్ వైలెన్స్, తర్వాత అక్కడ వన్ ఫార్టీ సెక్షను, లేకపోతే కర్ఫ్యూ, ఇవన్నీ ఉంటాయి. సో కాంగ్రెస్ అంటే కమ్యూనల్, కాంగ్రెస్ అంటే కరప్షన్. కాబట్టి వాటికి దూరంగా ఉండాలని నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. బండి సంజయ్ గారు ఖచ్చితంగా ఇక్కడ గెలవబోతున్నారు. ఎందుకంటే ఆయన ముస్లింల పట్ల ఎప్పుడు కూడా ఇస్లాంను కానీ మహమ్మద్ ప్రవక్తను ఎప్పుడు ఆయన కించపరచలేదు. ఏ మత అన్ని మతాలను గౌరవించే మా నాయకుడు బండి సంజయ్ గారు. కాబట్టి ఖచ్చితంగా పదమూడో తేదీ జరిగే ఎలక్షన్లో ఖచ్చితంగా బండి సంజయ్ గారికి ఓటు వేయాలని కోరుతున్నాను. మేము రాబోయే కాల కాలంలో ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ వక్ఫ్ బోర్డ్ అనేది ఉంది. ఆ వక్ఫ్ బోర్డ్ అనేది సెకండ్ గజెట్ను విడుదల చేయలేదు. సెకండ్ గజెట్ను ఎందుకు విడుదల చేయట్లేదు? ఇది నేను క్వశ్చన్ చేస్తున్నాను, కేసీఆర్ని క్వశ్చన్ చేస్తున్నాను. అట్లాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు, వచ్చి ఆరు నెలలు అయింది. మరి ముస్లింల పట్ల మీకు అంత ప్రేమ ఉంటే ఆ సెకండ్ వక్ఫ్ గజెట్ను ఎందుకు మీరు విడుదల చేయట్లేదు? దాన్ని వెంటనే విడుదల చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. వక్ఫ్ బోర్డు యొక్క రికార్డు తాళము కూడా ఇంకా సెక్రటరీలో ఉంది. అది పడగొట్టినప్పుడు ఉందో పోయిందో తెలియదు. ఆ రికార్డ్స్ బయటకు తేవట్లేదు. దీన్ని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. అటు సో మా మోడీ గారు ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ స్కీమ్ ద్వారా, ఈబీసీ ద్వారా ముస్లింలలో ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి ఇస్తున్నారు. ఇంకోటి మిత్రులారా, ఈ పస్మందా ముసల్మాన్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ను మోడీ గారు చేశారు. పస్మందా అంటే వెనుకబాటుతనం. ముస్లింలో మీ అందరికీ తెలిసిన విషయమే, రాజ్యాంగం ప్రకారం మతమైన మతపరమైన రిజర్వేషన్లు ఉండకూడదు. కాబట్టి సాంఘికంగా వెనుకబడ్డ, సామా సామాజికంగా వెనుకబడ్డ పస్మందా ముసల్మాన్స్ అంటే వెనుకబడ్డ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో దూదేక్లా, షేక్, నూర్ బాషా, తర్వాత సయ్యద్, ఇలాంటి వాళ్ళతో దాదాపుగా అన్ని కులాలు, ముస్లింలో ఉన్న అన్ని కులాలు కూడా దీనికి పస్మందా కిందకి వస్తాయి. సో దీని యొక్క మొత్తము తెలుసుకున్న వాళ్ళు కాబట్టి యూపీలో కానీ, బీహార్లో కానీ, తర్వాత మిగతా చోట్ల ఢిల్లీలో కానీ ముస్లిమ్స్లు ముస్లిం అంతా కూడా బీజేపీ సపోర్ట్ చేస్తున్నారు. అందువల్లనే రాంపూర్ రాంపూర్ అనేది ఆజం ఖాన్ యొక్క గడ్డది. రాంపూర్లో ఎప్పుడు కాంగ్రెస్ కానీ వేరే ఓడిపోలేదు, కానీ మొన్న ఓడిపోయింది మోడీ గారు వచ్చినాక. ఎందుకంటే కేవలం ముస్లిం యొక్క పస్మందా సమాజం యొక్క ఒక పిలుపు వల్ల అందరూ కూడా తొంభై పర్సెంట్ రాంపూర్లో బీజేపీ గెలిచింది. అట్లాగే దేవబంద్లో నైంటీ నైన్ పర్సెంట్ ముస్లింలు ఉంటారు, అక్కడ కూడా బీజేపీ గెలిచింది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉండే ముస్లిం సోదరులందరూ కూడా నేను మిమ్మల్ని హృదయపూర్వకంగా వినయపూర్వకంగా అప్పీల్ చేస్తున్నాను. వీరి యొక్క మత ఛాందస భావంలో పడకండి. మన యొక్క సంపూర్ణ అభివృద్ధి ఏదైతే ఉందో అది కేవలం మోడీ గారిలో అవుతుంది, ఇక్కడ బండి సంజయ్ గారి వల్ల అవుతుంది. కాబట్టి మీకు అభివృద్ధి కావాలా, కేవలం మతం పైన రాజకీయం చేసేదే కావాలా? మతపైన రాజకీయం అయితే డెబ్బై ఐదేళ్ళు మనము డెవలప్ కాలేదు, ఇంకా వందేళ్ళైనా మనం డెవలప్ కాము. కేవలం వికాసం కొరకు, వికసిత్ భారత్ కొరకు పనిచేసే మోడీ గారు, వికసిత భారత్ కొరకు పనిచేసే సంజయ్ గారికి ఓటు వేసి పెద్ద ఎత్తున గెలిపించాలని. పోయినసారి ఒక లక్ష మెజార్టీ వచ్చింది, ఈసారి రెండు లక్షల మెజార్టీతో మా ముస్లిం సోదరులంతా కూడా బండి సంజయ్ గారికి ఓటు వేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఈసారి రెండు లక్షల వద్ద బండి సంజయ్ గెలుస్తారు. అట్లాగే దేశంలో నాలుగు వందల స్థానాలను మా బీజేపీ కైవసం చేయకపోతుంది. ముస్లింలకు రాబోయే కాలంలో ఖచ్చితంగా మార్పు జరుగుతుంది. ఓల్డ్ సిటీ నుంచి ఒక నా సోదరుడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి తర్వాత ఆ టెక్ టెక్నికల్ సిటీకి మెట్రో మెట్రో ద్వారా ప్రయాణించి ఏ రోజైతే వస్తాడో అప్పుడే అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా సో అలాంటి అభివృద్ధి కొరకు మీరు బీజేపీకి ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు. నేరస్తుడు నేరస్తుడే. ఇంకోటి కామన్ సివిల్ కోడ్ వద్దంటారు కదా, ఎందుకు వద్దండి? మీరేమో సివిల్ లాస్ ఏమో రాజ్యాంగ పరంగా కావాలంటారు, తర్వాత క్రిమినల్ ఏమో షరియత్ కావాలంటారు. క్రిమినల్ అంటే ఏమైనా నేరం చేస్తే ఆ శిక్ష షరియత్ ప్రకారంగా ఉండొద్దు అంటారు. మిగతాది మాత్రం ఈ సివిల్ లాస్ అంటే మ్యారేజ్ కానివ్వండి, ఆస్తులు కానివ్వండి, అది రాజ్యాంగ పరంగా అంటారు. ఏదో ఒకటి ఎన్నుకోవాలా, ఏదో షరియత్ ఆర్ మన రాజ్యాంగం వచ్చింది. కాబట్టి ఈ ఈ ట్రిపుల్ తలాక్ అనేది భారతదేశంలో మాత్రమే ఉంది.
టైప్ కొడతాను.
ఇస్లాం ఉండే రాజ్యంలో హండ్రెడ్ పర్సెంట్ ఇస్లాం పాటించే దేశంలో ఏ దేశంలో ఇండోనేషియా కానీ, ఇస్తాంబుల్ కానీ, పాకిస్తాన్ కానీ, ఇజ్రాయెల్ కానీ, సారీ పాలస్తీనా కానీ, బంగ్లాదేశ్ కానీ ఎక్కడ కూడా లేదు. కేవలం ఇక్కడ మాత్రమే ఉంది. దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాల ఈ పాలనలో చాలామంది నా సోదరీమణులు జస్ట్ చిన్న చిన్న కారణాలకు, పప్పులో ఉప్పు తక్కువైంది, లేకపోతే వాడికి రాంగానే వాడికి సపర్య చేయలేదని చిన్న చిన్న కారణాల వల్ల ట్రిపుల్ తలాక్ అంటే మూడు సార్లు తలాక్ తలాక్ అనగానే అసలు ఆ బంధం, వివాహ బంధం అనేది పోతుంది. అసలు మీకు చాలా ఆశ్చర్యం వేస్తుంది, దాదాపుగా బాధ కలుగుతుంది, ఏడవడం జరుగుతుంది. మీరు ఆలోచించే విలేకరుల, పత్రికా మిత్రులారా, ఒక ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత నా సహోదరుడు పెళ్లి చేసుకుని ఒకరిని, తర్వాత ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్ల మగ పిల్లగాడు అయిన తర్వాత ముప్పై ఐదు సంవత్సరాల్లో తర్వాత ఆయన తలాక్ ఇచ్చినాడు. ఆమె మా బీజేపీ ఆఫీస్కి రావడం జరిగింది. తలాక్ ఇవ్వడం కూడా ఎంత ఘోరంగా ఇచ్చాడంటే, ఇద్దరు మగపిల్లలను ఆయన దగ్గర పెట్టుకున్నాడు, ఆడపిల్లలు మాత్రం అమ్మాయితో పంపించాడు. మరి ముప్పై ఐదు సంవత్సరాల్లో ఆమె ఏమి చేసి ఆ పాపను ఆమె సాధాలి, ఎట్లా ఆమె పెళ్లి చేయాలి, ఆమె ఎట్లా అసలు ఆమెకి ఏమి ఇన్కమ్ లేదు, మరి సంపాదించే హున్నర్ కూడా లేదు. సో ఇలాంటి సామాజిక దుశ్చర్యలను, ఈ సామాజిక సమస్యను తీర్చిన ఏకైక నాయుడు, ఏకైక నాయకుడు మా మోడీ గారు. ఈ త్రిపుల్ తలాక్ అనే విషయాన్ని మనము రాజకీయ కోణంలో కాకుండా సామాజిక కోణంలో చూసి ఒక పెద్దన్నగా త్రిపుల్ తలాక్ అనే దాన్ని ఆయన రద్దు చేయడం జరిగింది. మీరు ఎక్కడైనా చూడండి, ఇప్పుడు భారతదేశంలో ఎక్కడ త్రిపుల్ తలాక్ అనేది లేదు. ఇస్లాం ప్రకారం తలాక్కి తలాక్కి మధ్యన కొంత సమయం, మూడు నెలల సమయం కావాలి. అది హిందూ మ్యారేజ్లో ఉంది, క్రిస్టియన్లో ఉంది. కొంత సమయం తర్వాత కౌన్సిలింగ్ తర్వాత విడాకులు తీసుకోవచ్చు. కానీ అది కాకుండా అది చేశారు కాబట్టి దాన్ని విడగొట్టడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే, కాశ్మీర్ ఈరోజు ఎంత ఎంత మంచిగా ఉందో. నా సహోదరు ఒక ఆమె డాక్టర్ షెహనాజ్ ఎక్స్ఎమ్మెల్సీ మన హైదరాబాద్కి వచ్చింది. అసలు ఆమె చెప్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంతకుముందు యువత యువ యువకులకంతా కూడా ఆ సంపాదన ఏంటంటే కేవలం రాళ్ళు వేయడమే, రాళ్ళు వేయడమే సంపాదన. వాళ్ళకి ఏం సంపాదన లేకపోయింది. ఈ రోజు అందరూ కూడా మంచిగా ఆఫీసుకి వెళ్తున్నారు, వారు స్వయం సమృద్ధిగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు పాకిస్తాన్లో, సారీ ఈ కాశ్మీర్లో. సో కాబట్టి అలాంటి త్రీ సెవెంటీ ఆర్టికల్ను కూడా ఎత్తేసిన మహనీయుడు మా మోడీ గారు. సో కాబట్టి ఇలాంటివన్నీ కూడా మోడీ గారు ముస్లింల పట్ల ఎంతో చేస్తున్నారు. అట్లాగే ఇక్కడ బండి సంజయ్ గారు కూడా దాదాపుగా ముస్లిం యొక్క బస్తీలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ అవన్నీ డెవలప్ కావడానికి కారణం కేవలము ఈ మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ మాత్రమే. ఈ స్మార్ట్ సిటీ ఫండ్స్ అనుకోండి, ఈ రోడ్స్ అనుకోండి, ఎక్కడైతే వైట్ టాప్ రోడ్స్ ఉంటాయో, ఎక్కడ సిమెంట్ రోడ్స్ ఉంటాయో అవన్నీ కూడా మా సెంట్రల్ గవర్నమెంట్మే. మీరు ఎక్కడ ముస్లిం బస్సులు చూడండి, అవన్నీ కూడా భారతీయ జనతా పార్టీవే ఉన్నాయి. అట్లాగే ఈ మన బీఆర్ఎస్ నాయకులు మేము ముస్ మా ముస్లిం టేకాదారులు అంటారు, ఈ కాంగ్రెస్ వాళ్ళు ముస్లిం టేకాదారులు అంటారు. మరి ఖాజీపూర్లో దాదాపుగా ఈ వక్ఫ్కు సంబంధించిన ఆస్తులను గంగుల కమలాకర్ ఆక్యుపై చేశాడు, ల్యాండ్ గ్రాబర్ అంటే వాటిని ఆక్రమించుకున్నాడు. ఇంతవరకు ఎందుకు మీరు దాన్ని ముస్లింలకు చేర్చలేదు? అంత విలువైన భూమి కనుక ఉంటే ఈ కరీంనగర్లో ఉండే ముస్లింలు ఎవరు కూడా పేదవాళ్ళుగా ఉండరు. దాని యొక్క ఆదాయం దానిపైన ఏమైనా కమర్షియల్ కాంప్లెక్స్ పెట్టడానికి, దాంట్లో వ్యాపార సంబంధమైన భవనాలు నిర్మించడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్స్ ఎన్ని కోట్లైనా ఇవ్వడానికి రెడీగా ఉంది. మరి ఆ వ్యవసాయ క్షేత్రాన్ని అక్కడ పెట్టి ఏదో ఒకటి ఉపాధి కలిగించేటట్లుగా చేస్తే ఎంత స్వయం సమృద్ధి అవుతుంది. సో గంగుల కమలాకర్ నేను డైరెక్ట్గా అడుగుతున్నా, రేకుర్తిలో ఇండ్లు ఎవరు పడగొ ఎవరు పడగొట్టించారు? ఈ ఖాజీపూర్లో ల్యాండ్స్ ఏం చేశారు? మీరు మరి వాటిని వెనక్కి ఇస్తారా ఇవ్వరా? వెనక్కి ఇవ్వాల్సిందని డిమాండ్ చేస్తున్నాను. మరి ఇవన్నీ.